హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్వేత దీపక్ ఇద్దరు కూడా గుళ్ళోనే నిల్చొని మాట్లాడుతూ ఉంటారు. ఆ రాజు కూడా నాతో పెళ్ళి కాకపోవడం నా జీవితాన్ని ఆ రూప నాశనం చేసింది. ఆ రూప ప్రాణాలతో బ్రతకడానికి వీల్లేదు అని దీపక్, వీల్లేదు అని శ్వేత చాలా కోపంగా రగిలిపోతూ దీపక్కి చెప్తూ ఉంటుంది. కాబట్టి ఆ రూప ప్రాణాలను ఎలాగైనా వీల్లేదు చాలా కోపంగా రగిలిపోయి చెప్తూ ఉంటుంది. కాబట్టి ఆ రూప ప్రాణాలు నువ్వు ఎలాగైనా సరే తీసేయాలి తీసేయాలి అని ఆ రాజుగాడు అడ్డుకుంటూ ఉన్నాడు. కాబట్టి ముందుగా నేను ఆ రాజుగాడి ప్రాణాలు తీసేయాలి అని దీపక్ మనసులో అనుకుంటూ ఉంటాడు. శ్వేతేమో రూప ప్రాణాలు తీయమంటే దీపేమో రాజు ప్రాణాలు తీయటానికి ప్లాన్ చేసేస్తూ ఉంటాడు. రూపాక్షి, రాజు అందరూ కూడా అమ్మవారి గుడికి వస్తూ ఉంటారు. రూప అలాగే బోనం తీసుకొని నడుచుకొని వస్తూ ఉన్నప్పుడు రాజు రూప పక్కనే ఉండి రూపని చూస్తూ చాలా మురిసిపోతూ చాలా సంతోషంగా వస్తూ ఉంటాడు. ఇక అక్కడ పులి వేషగాళ్ళు రకరకాలుగా వేషాలు వేసుకొని చాలామంది ఉంటారు. వాళ్ళలోనే దీపక్ కూడా ఒక వేషం వేసుకొని కత్తి పెట్టుకొని రెడీగా ఉంటాడు. ఇక ఇష్టం వచ్చినట్లు వాళ్ళు డ్యాన్సులు చేస్తూ ఉంటారు. రాజు, రూప, నిరూపాక్షి ముగ్గురు పక్కపక్కనే నిలబడి ఉంటారు. అప్పుడే దీపక్ మారు వేషంలో ఉండి అక్కడికి రాజుని వేసేయడానికి ముందుకు వస్తూ ఉంటాడు. అయితే రాజుకి డౌట్ వచ్చేసి దీపక్ వైపుకు చూస్తూ ఉంటాడు. ఆల్రెడీ రాజుకి డౌట్ వచ్చేస్తూ ఉంటుంది. అదేంటి వీడు ఎవడో ప్రాణాలు తీయడానికే వస్తున్నట్లు ఉన్నాడు అని అనుకుంటూ ఉంటాడు. అయితే కాసేపటికి రాజు రూప మాత్రమే నిలబడి ఉంటే మిగతా వాళ్ళ పక్కనే వెళ్ళిపోయి ఉంటారు. అప్పుడే మారువేషంలో ఉన్న దీపక్ కత్తి తీసుకొని పొడవడానికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. అది గమనించిన సూర్యప్రతాపు రాజు ప్రాణాలు కాపాడడానికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. దీపక్ చేసే దాడిలో రాజుని కాపాడబోయి సూర్యప్రతాప్కి గాయాలవుతాయా లేకుంటే రూపకు రాజుకి మధ్య గాయాలవుతాయని రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాము.